హలో గాయ్స్, అందరికీ నమస్కారం. మరొకసారి మనము Government jobs update News నుండి ఇవాళ మీకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి ఎస్ఎస్సి సంబంధించి ఎంటీఎస్ సంబంధించి అంటే మల్టీ టాస్క్ పోస్ట్ నుండి మనకి అలాగే హవల్దార్ పోస్ట్ సిబిఎస్సి సిబిఎన్ ఎగ్జామ్స్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి అప్లోడింగ్ మార్క్స్ గురించి ఇవాళ మనకి అఫీషియల్ వెబ్సైట్ నిన్న రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో మీ ముందుకు రావడం జరిగింది. సో అది వాళ్ళ మెరిట్ స్కోరు, అలాగే ఎప్పుడు ఉంటే స్కోర్ కార్డు ఎలాగ ఉంటుందో ఇది ఒక వీడియోలో తెలుసుకుందాం. ఓకే అండి, ఏదైనా జెన్యూన్ న్యూస్ వస్తాను, కొద్దిగా లేట్ అయినా జెన్యూన్ న్యూస్ వస్తాను, కొద్దిగా లేట్ అవుతుంది. ఓకే అండి, మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబర్తో మరొక వీడియోలో రావడం జరుగుతుంది. సో కొత్త వారు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం, కంటెంట్లోకి వెళ్దాం. ముందుగా మనము ఎస్ఎస్సి ఎంటీఎస్ మల్టీటాస్క్లోకి వెళ్ళి మనకి స్కోర్ కార్డు అవైలబుల్ ఉందని చెక్ చేసుకుందాం. మనకి ముందుగా ఇదిగోండి M T S M T S staff selection commission నుండి నిన్న మనకి అప్లోడింగ్ మార్క్స్ అంటే నాన్ టెక్నికల్ టెక్నికల్ కోర్స్ సంబంధించి మనకి నిన్న final result of multi tasking అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంబంధించి మనకి జరిగిన అన్ని మెరిట్ లిస్ట్ ఎట్లా అంటే పీఈటీ అలాగే రిటన్ ఎగ్జామ్ మొత్తం కలుపుకొని మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఆ స్కోర్ ఆ స్కోర్ కార్డు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇది ఎప్పటి నుండి ఎక్కడ అవైలబుల్గా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ముందుకు మనం చూసుకుంటే స్టాఫ్ డిక్లరేషన్ హవాల్దార్ నుండి రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదున మనకి హవాల్దార్కి సంబంధించి ఈవెంట్స్ అనేది అయిపోవడం జరిగింది. దానికి ఇవ్వడం జరిగింది. ఇవాళ మనము ఏంటంటే చూసుకున్నైతే మనకి the marks of the qualification non qualified అలాగే candidates have also been made to the available on the commission. అంటే ఇక్కడ మెయిన్గా ఏంటంటే మా ఎస్ఎస్ఎంటీస్ క్వాలిఫైడ్ అలాగే నాన్ క్వాలిఫైడ్ సంబంధించి స్కోర్ కార్డ్ అనేది అవైలబుల్గా ఉంది. ఓవరాల్గా ఎప్పటి నుండి అవైలబుల్ ఉంటుందంటే ఇది వచ్చి ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి అంటే మార్చి ఇరవై ఎనిమిది నుండి సాయంత్రం ఆరు గంటల నుండి ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం అంటే ఏప్రిల్ ఇరవై ఏడు వరకు అంటే నెల వ్యవధి ఇచ్చారు. Which can be access by the candidate by the logging in through the register I D. అంటే ఈ స్కోర్ కార్డు తెలుసుకోవాలంటే ముందుగా మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ లాగిన్ ఐడి అనేది అక్కడ క్లిక్ చేసి మీ పాస్వర్డ్ ఎంటర్ చేసి అఫీషియల్ వెబ్సైట్ కింద చూపిస్తాను, అది ఎలాగ ఉంటుందో కూడా. The candidate may take the print out that score cards marks the same will be not be available after the above specific time limit. ఈ టైం లిమిట్లోకి తీసుకోవాలని చెప్పారు. స్పెషల్ టైం లిమిట్ అనేది లేదు. సో ఈచ్ అండ్ డేట్ ప్రకారం ఏంటంటే ఇప్పుడు స్కోర్స్ కార్డ్ గురించి తెలుసుకుందాం ఎట్లా ఉంటుంది అనేది. ఓకే అండి, ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి. ఇక్కడ లాగిన్ రిజిస్టర్ ఐడి నెంబర్ ఉంటుంది. ఇక్కడ మీరు మీ రిజిస్ట్రేషన్ నెంబరు, అలాగే ఇక్కడ ఫస్ట్ చూసినారా యూజర్ నేమ్, అలాగే పాస్వర్డ్ ఉంటుంది. సో మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఒక పది నెంబర్లు ఉంటాయి, అది మీరు క్లిక్ చేయండి. తర్వాత పాస్వర్డ్, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏది ఉంటే అది, ఏం పెట్టుకుంటారో ఆ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. సో అది పెట్టండి. మీరు ఏం పెట్టుకున్న పాస్వర్డ్ ఒకవేళ మర్చిపోతే ఫర్గోట్ పాస్వర్డ్ కొట్టండి. తర్వాత క్యాప్చర్ ఎంటర్ చేయండి. ఇప్పుడు ముందుగా మనము నా యొక్క అంటే మన చూద్దాం ఎట్లా ఉందో అని అప్పుడు లాగిన్ అవుదాం, చూద్దాం. సో ఇట్లాగా వస్తుందండి, బోర్డు వస్తుంది. మీ తర్వాత మనం ఇట్లాగ వచ్చినాక మీ లాగిన్ అయ్యాక రిజల్ట్ అని వస్తుంది. రిజల్ట్ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక మీ ఎగ్జామ్ నేమ్ అలాగే ఎగ్జామ్ ఇయర్ అడుగుతుంది. మీ ఎగ్జామ్ ఇయర్ అంటే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఎగ్జామ్ ఇయర్ కాబట్టి సపోజు ఇది ఇప్పుడు స్టాఫ్ సెలెక్షన్ అంటే multi task non technical staff, దాన్ని మీద క్లిక్ చేయాలి. ఎగ్జామ్ ఇయర్ ఏ సంవత్సరం నుండి జరిగింది కాబట్టి ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు, దాన్ని మీద క్లిక్ చేయాలి. తర్వాత వ్యూ మార్క్స్ ఇలా కొట్టాలి. తర్వాత ఇక్కడ కింద స్కోర్స్ కార్డ్ అవైలబుల్ ఉంటుంది. సో కింద స్కోర్స్ కార్డ్ చూసుకొని ఇట్లా క్లిక్ చేయండి. ఇదండి ఇలాగా ఫైనల్ స్కోరు, ఇట్లా మెరిట్, న్యూమరిక్ అబిలిటీ, అలాగే ఓవరాల్గా ఎన్ని మార్క్స్ వచ్చాయి, నార్మలైజేషన్ ఏంది మొత్తం ఉంటుందండి. ఇదండి ఇవాళ మీ ముందు తీసుకురండి. ఇలాంటి వీడియోలు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. త్వరగా తెలియకుంటే త్వరగా చెక్ చేయండి. ఓవరాల్గా ఎన్ని మార్క్స్ వచ్చినా ఎన్ని వస్తుంది, పెట్ పేజ్ ఫైనల్ రిజల్ట్ అంటే వాళ్ళు ఉన్నది ఏజ్ లిమిట్ మొత్తం వస్తుంది. ఓకే అండి, ఇది అఫీషియల్ వెబ్సైట్లో ఉంది. సో ఒకసారి మన ఛానల్ని కింద డిస్క్రిప్షన్లో మీకు అఫీషియల్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో మీరు దాన్ని క్లిక్ చేసి డైరెక్ట్గా లాగిన్ కావచ్చు. మీరు లాగిన్ చూసుకొని. ఓకే అండి, thank you అండి. Have a nice day.